జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vysya's. ఒక దంపతులు ఏకంగా నాలుగు సార్లు పెళ్లి చేసుకున్నారు. అంటే మొదటిసారి పెళ్లి చేసుకున్న దంపతులే మళ్ళీ మళ్ళీ మూడవసారి పెళ్లి చేసుకున్నారు. ఏమిటి వింత వార్త అని అనుకుంటున్నారా? ఈ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది ఈ వీడియో ఏమిటంటే, కర్ణాటక చెందినటువంటి వేద పండితులు శ్రీ AMR రాజగోపాల్ దంపతుల యొక్క వేడుక ఇది. ఇది ఇటీవల శ్రీ రాజగోపాల్ గారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒక్క సంవత్సరాలకు అడుగెడుతున్న సందర్భంగా పుట్టినరోజు వేడుకలు చేసుకుంటూ మళ్ళీ ఈ రోజున వివాహ వేడుక మాదిరిగా చేసుకొని మళ్ళీ తమ శ్రీమతి గారికి మళ్ళీ మాంగళ్య ధారణ చేయడం జరిగింది. విషయం ఏంటంటే, ఈ దంపతులు మొదటిగా అంటే రాజగోపాల్ గారు పదిహేడవ ఏట పదిహేడేళ్ల వయస్సులో మొదటిసారిగా వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత shesti prurthi సందర్భంగా అరవై ఒక ఏట కూడా మళ్ళీ ఆ పుణ్య దంపతులు మంగళధారణ చేసుకున్నారు. ఆ తర్వాత ఎనభై ఒక్క సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సహస్ర చందనోత్సవం కూడా చేసుకుంటారు కొందరు. అంటే ఆ ఎనభై ఒక్క సంవత్సరాలు ఎప్పుడైతే నిండుతుందో అప్పటికి మన హిందూ పంచాంగం ప్రకారం వెయ్యి చ పౌర్ణమిని చూసినటువంటి అవకాశం ఉంటుందంటే, ఆయన ఎనభై ఒక్క సంవత్సరాలకు వస్తారికే హిందూ పంచాంగం ప్రకారం ఒక వెయ్యి అంటే సహస్రము పౌర్ణమిని చూశాడు. అందుకనే దాన్ని ఏం చేస్తారంటే సహస్ర పౌర్ణమోత్సవం అని చేస్తుంటారు కొందరు. వెయ్యి పుణ్యములు చూసినట్టు వేడుకగా చేస్తూ ఉంటారు. అలా ఎనభై ఒక ఏట ఈ మళ్ళీ చందనోత్సవం చేసుకుంటూ ఆ వేడుక సందర్భం కూడా మళ్ళీ మాంగళ్యధారణ చేయడం జరిగింది. మళ్ళీ నాలుగవసారి విజయవంతంగా వంద రోజులు అంటే వంద సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలు పరిపూర్ణ ఆరోగ్యంతో వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని లోక సంవత్సరంలోకి వచ్చినప్పుడు మళ్ళీ ఆ పుట్టినరోజు వేడుకల్లో మళ్ళీ మాంగళ్యధారణ చేశారు. అంటే సహజంగా shesti prurthi, చందనోత్సవాలు, శాస్త్ర చందనోత్సవాలు, ఇట్లా షష్ఠి మళ్ళీ వందో రోజుల పుట్టిక పుట్టినరోజు వేడుకున్నారు. ఆ రోజు మళ్ళీ మాంగళ్య ధారణ చేయడం అనే ఒక సాంప్రదాయ వేడుక కొనసాగుతుంది. అట్లా ఈ రాజగోపాల్ గారి దంపతులు ఏకంగా నాలుగు సార్ల వివాహం చేసుకునేటువంటి అరుదైనటువంటి అవకాశం వారికి దక్కింది. వారికి సదా ఆ శ్రీమన్నారాయణకి వాసవి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. జై వాసవి.